శమీవృక్ష శ్లోకం. శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని శ్లోకమును స్మరిస్తూ ప్రదక్షిణలు చేసి ఆ శ్లోకము వ్రాసుకున్న చిట్టీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలించాలి. ఇలా చేయటం వల్ల అమ్మవారి కృపతో పాటుగా శనిదోష నివారణ కూడా పొందుతారని ప్రతీతి. ఇలా మానవులను మానవులుగా తీర్చిదిద్ది మా అనగా మాయా, నా అంటే లేకుండా, వా అంటే వర్తింపచేసే తల్లిగా లాలించి, తండ్రిగా పోషించి, గురువుగా ప్రపంచ విలువలను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాతకే సాధ్యం. అసాధ్యులను సుసాధ్యులుగా చేయాలన్నా, మనకు ఏర్పడిన సర్వ దుఃఖాల నుండి ఉపశమనం పొందాలన్నా, దారిద్ర్యం తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో ఇహలోక పరలోక సుఖాలను పొందుటకై ఈ దేవి నవరాత్రులయందు ఆ దేవదేవీకి పూజలతో పాటు ఖడ్గమాల స్తోత్రం, శ్రీ లలితా సహస్రనామ పారాయణ నిత్యము గావించి ఆ జగన్మాత కృపా కటాక్ష వీక్షణలు మనమంతా పొందుతాము. జై దుర్గా భవానీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళకి ఉపయోగపడవచ్చు, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.